పద్మనయన పద్మముల వంటి నయనములు కలది. వెలుగులో కన్నులు చూడగలిగి చీకటిలో చూడలేక నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. పద్మాలు కూడా సూర్యుని వెలుగుకు బాగా వికసిస్తాయి. చీకటిలో ముడుచుకొని నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. రెప్పపాటు అనేది కాలాన్ని కొలవడానికి ఒక చిన్న కొలమానం. అలాగే పద్మం వికసించడానికి, ముకుళించడానికి మధ్యకాలం కూడా కాలాన్ని కొలవడానికి పనికి వస్తుంది. ఇలాంటి సమాన లక్షణాలు వలన కనులను పద్మాలతో పోలుస్తారు. అమ్మవారి కళ్ళను పద్మాలతో పోల్చడంలో మరో కారణం ఉంది. తెల్లని పద్మాలు, ఎర్రని పద్మాలు అని రెండు రకాల పద్మాలుంటాయి. అమ్మవారి దక్షిణ నేత్రం సూర్యాత్మకం, దీనిని ఎర్రని పద్మాలు సూచిస్తాయి. అలాగే అమ్మవారి వామనేత్రం చంద్రాత్మకం, దీనిని తెల్లని పద్మాలు సూచిస్తాయి. ఇటువంటి సంబంధము కలిగినవి కాబట్టి అమ్మవారి కన్నులను పద్మాలతో పోలుస్తారు.